Welcome to Tailor KMS. We're here to help you.
Manage your business like never before.
ఒక సంప్రదాయ దర్జీ దుకాణాన్ని ఊహించుకుందాం. గోడలకు వేలాడుతున్న బట్టల ముక్కలు, దారపు కండలు, మూలన పడి ఉన్న ఒక పాత కుట్టు మిషన్, అన్నింటికన్నా ముఖ్యం లెక్కలు రాసుకునే ఒక పాత నోట్బుక్, అందులో పేజీల మధ్య చిందరవందరగా ఉన్న కొలతల చీటీలు, సగం చెరిపేసిన అంకెలు. ఈ గందరగోళం మధ్య ఒక కళాకారుడు నిజంగా అద్భుతాలు సృష్టిస్తాడు. కాని ఆ కళ వెనుక ఉన్న వ్యాపార నిర్వహణ భారం అతన్ని ఎంతగా కృంగదీస్తోందో ఎప్పుడైనా ఆలోచించామా? ఈ రోజు మనం సరిగ్గా ఈ సమస్యకు సాంకేతికత ఎలా సమాధానం చెప్తుందో చూడబోతున్నాం. మన చేతిలో KMS టైలర్ అనే ఒక సాఫ్ట్వేర్ గురించిన సమాచారం ఉంది. ఇది ఒక చిన్న టైలరింగ్ షాపును ఎలా ఒక ఆధునిక వ్యవస్థీకృత వ్యాపారంగా మారుస్తుందో లోతుగా చర్చిద్దాం.
ఇది చాలా ముఖ్యమైన చర్చ. ఎందుకంటే మనం తరచుగా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల గురించే మాట్లాడుకుంటాం, వాళ్ళు టెక్నాలజీని ఎలా వాడుతున్నారని. కానీ అసలైన మార్పు, అంటే విప్లవం, ఇలాంటి చిన్న అసంఘటిత రంగాలలోనే మొదలవుతుంది. ఒక దర్జీ తన చేతి నైపుణ్యం మీద దృష్టి పెట్టాలా, లేక ఈ లెక్కలు, అపాయింట్మెంట్లు, బకాయిల మీద దృష్టి పెట్టాలా అనే ఒక సంఘర్షణ ఉంటుంది కదా. దానికి ఈ సాఫ్ట్వేర్ ఒక పరిష్కారంలా కనిపిస్తోంది. ఇది కేవలం ఒక ఉత్పత్తి గురించి కాదు. సాంకేతికత మన సంప్రదాయ వృత్తుల స్వరూపాన్ని ఎలా మార్చేస్తుందో చెప్పడానికి ఇదొక అద్భుతమైన కేస్ స్టడీ.
సరే, మీరు చెప్పినట్లు ఆ పాత నోట్బుక్ ప్రపంచంలోకి ఇంకొంచెం లోతుగా వెళ్దాం. సాధారణంగా ఒక చిన్న టైలర్ షాప్లో ఆర్డర్ల గందరగోళం ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఒక కస్టమర్ వచ్చి కొలతలిస్తారు. దాన్ని ఒక కాగితం మీద రాసుకుంటారు.
ఆ కాగితం ఎక్కడ పెట్టారో మర్చిపోతారు.
అవును, డెలివరీ తేదీ గుర్తుండదు. పండగ సీజన్లో అయితే పరిస్థితి ఇంకా దారుణం. ఈ గందరగోళం ఒక యజమానికి మానసికంగా ఎంత ఒత్తిడిని కలిగిస్తుంది?
మీరు చెప్పింది అక్షరాలా నిజం. దీన్నే టెక్నికల్గా ఆపరేషనల్ ఇన్ఎఫిషియన్సీ అంటారు. దీనివల్ల సమయం వృధా అవడమే కాదు, కస్టమర్ నమ్మకాన్ని కూడా కోల్పోతారు. మీ డ్రెస్ ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పిన ప్రతిసారీ ఆ వ్యాపారం మీద ఒక నెగటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఇక్కడే ఈ సాఫ్ట్వేర్లోని కంప్లీట్ ఆర్డర్ మేనేజ్మెంట్ అనే ఫీచర్ దేవర్లోకి వస్తుంది. ఇది కేవలం ఒక ఫీచర్ కాదు, ఆ గందరగోళానికి ఒక క్రమబద్ధమైన సమాధానం. ఆర్డర్ తీసుకున్న తేదీ, ట్రయల్ తేదీ, డెలివరీ తేదీ, ఏ ఉద్యోగి ఆ ఆర్డర్పై పనిచేస్తున్నారు, ఇలా ప్రతి వివరమూ ఒకే చోట ఉంటుంది.
అంటే ఆ చిందరవందరగా ఉన్న చీటీల స్థానంలో ఒక డిజిటల్ డాష్బోర్డ్ వస్తుందన్నమాట. ఏ ఆర్డర్ ఏ దశలో ఉందో ఒక్క క్లిక్తో తెలిసిపోతుంది. ఇది బాగానే ఉంది. మరి పదే పదే వచ్చే పాత కస్టమర్ల సంగతేంటి? ప్రతిసారీ వాళ్ళ కొలతలు తీసుకోవటం లేదా ఆ పాత పుస్తకంలో వెతకడం పెద్ద పని కదా.
కరెక్ట్. అక్కడే కస్టమర్ మెజర్మెంట్ రికార్డ్స్ ఫీచర్ కీలకంగా మారుతుంది.
ఒకసారి కస్టమర్ పేరు, ఫోన్ నంబర్తో వారి కొలతలను సేవ్ చేస్తే చాలు, అవి శాశ్వతంగా ఉండిపోతాయి. ఆ కస్టమర్ 6 నెలల తర్వాత మళ్ళీ వచ్చినా వాళ్ల ఫోన్ నంబర్ ఎంటర్ చేయగానే పాత కొలతలన్నీ కనిపిస్తాయి.
ఓ, అద్భుతం!
ఇది సమయాన్ని ఆదా చేయడమే కాదు, కొలతలు తప్పుగా రాసుకోవడం, పాత కొలతలకు కొత్త కొలతలకు మధ్య తేడా రావడం, ఇలాంటి తప్పులను పూర్తిగా నివారిస్తుంది. కస్టమర్కు కూడా ఓ, వీరికి నేను నా కొలతలు గుర్తున్నాయి అనే ఒక మంచి అనుభూతినిస్తుంది.
ఒక్క నిమిషం. ఇక్కడ అన్నింటికన్నా ఆసక్తికరమైన విషయం ఒకటుంది. నాకు చాలా నచ్చింది. డిజిటల్ డిజైన్ అటాచ్మెంట్. అంటే ఇప్పుడు వాట్సాప్లో వచ్చిన ఫోటోను నేరుగా కస్టమర్ ఆర్డర్కు జత చేయవచ్చా?
అవును.
ఇది చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం చాలా పెద్దది. నేను పంపిన డిజైన్ ఇది కాదు, మీరు వేరేది కుట్టారు అనే గొడవలు పూర్తిగా ఆగిపోతాయి కదా.
ఖచ్చితంగా. దీన్ని విజువల్ కన్ఫర్మేషన్ అంటారు. ఇది కమ్యూనికేషన్లో ఉండే అస్పష్టతను, ఆ గ్యాప్ను తొలగిస్తుంది. కస్టమర్కి, టైలర్కి ఇద్దరికీ ఒకే డిజైన్ మీద పూర్తి స్పష్టత ఉంటుంది. ఇప్పటివరకు మనం చూసినవి కేవలం రోజువారీ పనులను సులభతరం చేసే ఫీచర్లు. కానీ ఈ సాఫ్ట్వేర్ ఒక అడుగు ముందుకేసి ఒక దర్జీని కేవలం కళాకారుడిగానే కాకుండా ఒక వ్యాపారవేత్తగా మార్చడానికి ప్రయత్నిస్తోంది.
మీరు చెప్పింది ఆలోచిస్తే నిజమే. ఒక టేలర్ను ఒకే సమయంలో చాలా పనులు చేసే ఒక సర్కస్ ఆర్టిస్ట్తో పోల్చవచ్చు. కొలతలు తీసుకోవాలి, కట్ చేయాలి, కుట్టాలి, కస్టమర్లతో మాట్లాడాలి, మళ్లీ లెక్కలు చూసుకోవాలి.
అన్నీ ఒకరే.
అవును. ఈ సాఫ్ట్వేర్ ఆ సర్కస్లో కొన్ని బంతులను పక్కకు తీసి వారి భారాన్ని తగ్గిస్తున్నట్లుంది. మరి వ్యాపార నిర్వహణ విషయంలో ఇది ఎలా సహాయపడుతుంది?
ఆర్డర్లను సరిగ్గా నిర్వహించడం ఒక ఎత్తైతే, వ్యాపార ఆర్థిక వ్యవహారాలను చూసుకోవడం మరో పెద్ద సవాలు. ఈ సాఫ్ట్వేర్లో ఇన్వెంటరీ మరియు స్టాక్ మేనేజ్మెంట్ కూడా ఉంది.
అంటే?
అంటే షాప్లో ఏ రకం ఫ్యాబ్రిక్ ఎన్ని మీటర్లుంది, ఏ బటన్లు అయిపోతున్నాయి, దేనికి కొత్తగా ఆర్డర్ పెట్టాలి అనే వివరాలు తెలుస్తాయి. దీనివల్ల అనవసరమైన కొనుగోళ్లును లేదా అవసరమైన సమయంలో మెటీరియల్ లేకపోవడం వంటి సమస్యలను నివారించవచ్చు.
అలాగే బిల్లింగ్, జీఎస్టీ లెక్కింపు, కస్టమర్లకు ఇచ్చే డిస్కౌంట్లు, తీసుకున్న అడ్వాన్స్ల ట్రాకింగ్ ఇవన్నీ ఆటోమేట్ అవుతాయి.
ఓకే, అంటే రోజు చివర్లో కూర్చుని గంటల తరబడి లెక్కలు వేసుకునే పని తప్పుతుందన్నమాట. ఈ నెలలో ఎంత వ్యాపారం జరిగింది, ఎవరి దగ్గర నుండి ఎంత బకాయి రావాలి, ఏ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు రిపోర్ట్ల రూపంలో వెంటనే దొరుకుతాయి.
అంతే.
ఇదొక చిన్న వ్యాపారికి డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. అవును, ఇది ఒక చిన్న వ్యాపారాన్ని మరింత ప్రొఫెషనల్గా మారుస్తుంది. ఉదాహరణకు, ఏ నెలలో ఎక్కువ ఆర్డర్లు వస్తున్నాయో విశ్లేషించుకుని ఆ సమయానికి ముందుగానే మెటీరియల్స్ సిద్ధం చేసుకోవచ్చు. ఏ రకమైన దుస్తులకు ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకుని వాటిపై మార్కెటింగ్ చేయవచ్చు. ఇది ఊహల మీద కాకుండా వాస్తవ డేటా మీద వ్యాపారం చేయడం నేర్పిస్తుంది.
అయితే ఇక్కడ నాకో సందేహం.
కమ్యూనికేషన్ అంతా ఆటోమేట్ అయిపోతే, అంటే ట్రయల్ తేదీ గురించి, డెలివరీ గురించి ఆటోమేటిక్గా SMSలు, వాట్సాప్ మెసేజ్లు వెళితే వ్యాపారానికి కస్టమర్కు మధ్య ఉండే వ్యక్తిగత సంబంధం దెబ్బతినదా? అంతా ఒక మెషీన్ మాట్లాడినట్లుగా ఉండదా?
ఇది చాలా మంచి ప్రశ్న. సాంకేతికతను అమలు చేసేటప్పుడు ఎదురయ్యే అతిపెద్ద సవాలు ఇదే. అయితే దీన్ని మరో కోణంలో చూడాలి. ఆటోమేటెడ్ రిమైండర్లు పంపడం ద్వారా యజమానికి సమయం ఆదా అవుతుంది కదా?
అవును.
ఆ సమయాన్ని వారు కస్టమర్తో మరింత నాణ్యంగా మాట్లాడటానికి ఉపయోగించుకోవచ్చు. ఫోన్ చేసి డబ్బులు ఎప్పుడిస్తారు అని అడగడానికి బదులుగా డ్రెస్ డెలివరీ చేసేటప్పుడు కస్టమర్తో 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడి వారి ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు. సో ఆటోమేషన్ అనేది వ్యక్తిగత సంబంధాన్ని భర్తీ చేయడానికి కాదు, దానికి సమయాన్ని కేటాయించడానికి వీలు కల్పించాలి.
అర్థమైంది. అంటే రిపీట్ అయ్యే పనులను మెషిన్కు వదిలేసి మనుషులు చేయాల్సిన ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ వెనుక ఉన్న సంస్థ Kittys Micro Solutions గురించి చూద్దాం. వీరు కేవలం ఈ ఒక్క సాఫ్ట్వేర్కే పరిమితం కాలేదని తెలుస్తోంది.
అవును, ఇక్కడ వారి వ్యాపార వ్యూహం చాలా ఆసక్తికరంగా ఉంది. కేవలం ఒక సాఫ్ట్వేర్ అమ్మి వదిలేయకుండా ఒక చిన్న వ్యాపారానికి అవసరమైన అన్ని సేవలను ఒకే చోట అందిస్తున్నారు. ఉదాహరణకు వాళ్ళు వెబ్సైట్ డిజైన్ మరియు డెవలప్మెంట్ సేవలు కూడా అందిస్తున్నారు.
ఓ, ఓకే.
అంటే ఒక టైలరింగ్ షాప్ తమకంటూ ఒక ఆన్లైన్ ఉనికిని ఏర్పరచుకోవాలనుకుంటే వేరే చోటికి వెళ్లాల్సిన అవసరం లేదు.
అంతేకాదు, వారు mygstservice.com ద్వారా GST returns, ఇతర లీగల్ సేవలకు కూడా సహాయం అందిస్తారట. దీనికి అదనపు రుసుము ఉంటుందని కూడా స్పష్టంగా పేర్కొన్నారు.
అవును.
అంటే ఒక చిన్న వ్యాపారానికే కావలసిన టెక్నాలజీ, అకౌంటింగ్, లీగల్ సపోర్ట్ అన్నీ ఒకే ప్యాకేజ్లా అందిస్తున్నారు. ఇది కస్టమర్లు తమతోనే అట్టి పెట్టుకోవడానికి, అంటే కస్టమర్ రిటెన్షన్ కోసం ఉపయోగపడే వ్యూహంలా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. దీనిలో మంచి చెడులు రెండూ ఉన్నాయి. ఒక చిన్న వ్యాపారికి వేరువేరు సేవలకు వేరువేరు ప్రొవైడర్లను వెతుక్కునే శ్రమ తప్పుతుంది. అన్నీ ఒకే చోట దొరకటం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మరోవైపు వ్యాపారి ఒకే సంస్థపై అతిగా ఆధారపడే ప్రమాదం కూడా ఉంది. అందుకే వాళ్ళు ఒక సూచన కూడా ఇచ్చారు. క్లయింట్లు కొనుగోలు చేసే ముందు
టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవాలని.
అవును, వారి వెబ్సైట్ లేదా యూట్యూబ్ ఛానల్లో నిబంధనలు మరియు షరతులు తప్పనిసరిగా చదవాలని కోరుతున్నారు. ఇది వారి పారదర్శకతను, వృత్తి నైపుణ్యాన్ని సూచిస్తుంది. వ్యాపార సంబంధం స్పష్టంగా ఉండాలని వారు కోరుకుంటున్నారు.
వారి లోగో కూడా ఈ భావననే ప్రతిబింబిస్తున్నట్లుంది. ఒక తెరిచిన పుస్తకం మీద KMS అని ఉండి, దానిపైనుంచి ముగ్గురు వ్యక్తులు ఎదుగుతున్నట్లుగా ఉంది.
అవును, నేను కూడా గమనించాను.
ఇది జ్ఞానం, సాంకేతికతను ఉపయోగించుకుని వ్యాపారాలు అభివృద్ధి చెందడాన్ని సూచిస్తోంది. అలాగే 24/7 సపోర్ట్ ఇస్తామని చెప్పడం కూడా చిన్న వ్యాపారాలకు ఎంతో ధైర్యాన్నిస్తోంది.
అవును, ఎందుకంటే టెక్నాలజీ కొత్తగా అలవర్చుకుంటున్న వారికి చిన్న సమస్య వచ్చినా పని ఆగిపోతుంది. అలాంటి సమయంలో తక్షణ సాయం అందడం చాలా ముఖ్యం.
ఇది వారి సేవా నిబద్ధతను తెలియజేస్తుంది.
మొత్తం మీద చూస్తే KMS టైలర్ సాఫ్ట్‌వేర్ కేవలం ఒక టూల్ కాదు. అది ఒక సంప్రదాయ వృత్తిని, ఒక కళను ఆధునిక వ్యవస్థీకృత వ్యాపారంగా మార్చడానికి అవసరమైన ఒక సమగ్రమైన వేదిక. ఆర్డర్ల నిర్వహణ నుండి కస్టమర్ కమ్యూనికేషన్, ఆర్థిక విశ్లేషణ వరకు ప్రతి దశలోనూ సాంకేతికతను జోడించి సామర్థ్యాన్ని పెంచడం, తప్పులను తగ్గించడం, చివరికి వ్యాపారాన్ని లాభదాయకంగా మార్చడం దీని లక్ష్యంగా కనిపిస్తోంది.
చేస్తుంది, వాటిని మరింత లాభదాయకంగా విస్తరించగలిగేలా మారుస్తుంది. అంతా బాగానే ఉంది. కానీ ఈ ఆటోమేషన్ ప్రక్రియలో ఆ వృత్తికి ఆత్మలాంటి వ్యక్తిగత స్పర్శ, అంటే పర్సనల్ టచ్ మరియు కళాత్మకతకు ఎలాంటి స్థానం ఉంటుంది? టెక్నాలజీ అనేది కేవలం ఒక సాధనంగానే మిగిలిపోతుందా, లేక అది ఆ కళ స్వరూపాన్నే మార్చేస్తుందా? సాంకేతిక సామర్థ్యం, సంప్రదాయ కళల మధ్య సరైన సమతుల్యతను సాధించడం ఎలా? ఇది ఆలోచించాల్సిన విషయం.
If you like this video, please like, share to your friends, and if you are coming first time, please subscribe this channel.